Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి శుభములు. మొదటి యోహాను రెండవ అధ్యాయం పదిహేడవ వచనం, దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. ఆమేన్. ఈ దినం దేవాతి దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నారు. మరి మనం ఇక్కడ యేసు ప్రభువారు మరణించి పునరుద్ధానుడైన తర్వాత మూడవసారి శిష్యులు కనిపించారు. అంతకంటే ముందు మరి పేతురు గారు, మిగతా కొంతమంది శిష్యులు మరలా వారు చేస్తున్న ఆ యొక్క వృత్తిపరంగా చేపలు పట్టడానికి బయలుదేరి వెళ్ళారు. రాత్రంతా కూడా ప్రయాసపడ్డారు చేపలు పట్టడానికి. కానీ వారికి ఏ ఒక్క చేప కూడా దొరకలేదు, ఆ వలలో పడలేదు. కానీ మరి ఇక్కడ ప్రభువారు ఉదయమున కలిశారు. కలిసినప్పుడు ఒక మాట పలికారు, మీరు కుడివైపున వల వేయుడని. అలా చెప్పగానే విస్తారమైన చేపలు పడ్డాయి. పడ్డప్పుడు వారు ఆ యొక్క వలని లాగలేకపోయారు. దేవునికి స్తోత్రం కలుగాక. ఎప్పుడైతే మనము దేవుని చిత్తంలో మన యొక్క జీవితాన్ని ఉంచినప్పుడు, దేవుని చిత్త ప్రకారముగా మనము జీవించినప్పుడు, నడుచుకున్నప్పుడు ఖచ్చితముగా అవి గొప్పగా ఉంటాయి, గొప్ప విడుదలనిస్తాయి, గొప్ప స్వస్థతనిస్తుంది, గొప్ప ఆరోగ్యంను కలగజేస్తుంది, గొప్ప ఐశ్వర్యం ఇస్తుంది. ఇక్కడ దేవుని వాక్యము గొప్పగా వివరిస్తుంది. ఆ రాత్రంతా కూడా ప్రయాసపడ్డారు. కానీ ప్రభువారు చెప్పగానే వాళ్ళు ఆ మాటకు విధేయత చూపి వల వేశారు, దేవుని చిత్తాన్ని జరిగించారు. దేవునికి స్తోత్రం కలుగాక. మరి ఈనాడు మరి పెళ్ళి కావలసిన మరి సహోదరులు, మరి వారు ఈ యొక్క పెళ్ళి విషయంలో దేవుని చిత్తానికి మరి మన జీవితాన్ని అప్పజెప్పాలా వద్దా అని ఆలోచన చేయాలి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇష్టపడుతున్నప్పుడు ఖచ్చితంగా ఒకవేళ క్రైస్తవ కుటుంబం అంటే మరి ఇది దేవుని చిత్తంలో ఉందా లేదా అని గమనించి ప్రార్థించి వాక్యము ద్వారా దేవుడు మరి మనకి ఈ యొక్క జీవితాన్ని ఇస్తున్నాడా లేదా అని గమనించాలి. ఖచ్చితముగా ప్రార్థన చేయాలి. ఇక్కడ మనము క్రైస్తవులని మనం అనబడుతున్నామంటే ప్రత్యేకించబడ్డవారమని, పరిశుద్ధులుగా ఉన్నవారమని మనం అర్థం చేసుకోవాలి. మరి ఇలాంటి విషయాలలో మనము అంటే వివాహం అనేది అన్నిటికన్నా మరి ఎంతో గొప్పది, ఎంతో విలువగలది, అన్నిటికన్నా ఎంతో ముఖ్యమైనది. మరి వాక్యం సెలవిస్తుంది. మరి ఈ యొక్క వివాహ విషయంలో ఖచ్చితముగా మరి దేవుని చిత్తాన్ని తెలుసుకుని దేవుని చిత్తములో ఉంటేనే అక్కడ గొప్ప కార్యం జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగుగాక. అదేవిధంగా మరి ఉద్యోగ విషయమైనా లేక ఇంకేదైనా వ్యాపార విషయమైనా ప్రతిదీ కూడా దేవుని చిత్తానుసారముగా దేవుణ్ణి అడగడం మనం నేర్చుకున్నప్పుడు, దేవుని దగ్గర ఆ విషయాన్ని పెట్టి, ప్రభువా నీ చిత్తమైతే ఇది జరిగించు ప్రభువా, నీ చిత్తంలో ఉంటేనే ఇది వస్తుంది ప్రభువా అని మనం ప్రార్థన చేయగలిగితే, అడగగలిగితే గొప్ప కార్యములు దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగాక. ముందుగా దేవుని దగ్గర మనము మొరపెట్టాలి, మనము ఫలించాలి. ప్రభువా నీలో నేను ఫలించాలి ప్రభువా అని మనము అడిగినప్పుడు ఖచ్చితముగా మనము ఫలిస్తాం. ఫలించడంతో పాటు దేవుని యొక్క కృపా వరములు కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కనుక మనం కుడికి కానీ ఎడమకు కానీ త్రొట్టిల్లి పడిపోకుండా సరైన మార్గంలో ఉండడానికి దేవుడు తన యొక్క చిత్తాన్ని జరిగించడానికి దేవుడు తన యొక్క ఆత్మను కుమ్మరించి అభిషేకిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగాక. మరి ఈ యొక్క విశ్వ సత్యాన్ని మనం తెలుసుకుని దేవుని చిత్తాన్ని చేసే విధంగా, మరి దేవుని చిత్తమును ఎవరైతే జరిగిస్తున్నారో, ఎవరైతే అనుసరిస్తున్నారో, ఎవరైతే నడుస్తున్నారో నిరంతరము వాళ్ళు నిలిచి ఉంటారని. ఎందుకంటే దేవుడే సహాయముగా, దేవుడే వారికంటే ముందుగా నడుస్తూ మరి గొప్పగా దేవుడు వారిని రక్షిస్తుంటాడు. కనుక ఖచ్చితముగా మనము విశ్వాసంతో దేవుని చిత్తాన్ని చేయడానికి, జరిగించడానికి మనము సాగిలపడాలి, ప్రార్థన చేయాలి, దేవుని దగ్గర మొరపెట్టాలి. మరి ఖచ్చితముగా ఈ దినము దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. మరి మనము దేవుని చిత్తం చేస్తున్నామా లేక దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నామా లేదా అని తెలుసుకుని, మరి ఒకవేళ మనం అలా చేయకపోతే మరలా ప్రభువారు పిలుస్తున్నారు, నిరంతరము వేచి ఉన్నారు, ఆయన అడుగుచున్నారు, రమ్మని పిలుస్తున్నారు. కనుక మరి యోవేలు ప్రవక్త ఏ విధంగా అయితే పలికి ఉన్నాడో, ఇప్పటికైనా మీరు తిరిగి రండి, ఉపవాసముతో సంతాపముతో మరలా రండి అని వాక్యం సెలవిస్తుండగా, అటు రీతిగా మనము కూడా ఈ దేవుని చిత్తాన్ని జరిగించే బిడ్డలుగా దేవుడు తన యొక్క ఆత్మను మన మీద కుమ్మరించే విధంగా అడుగుదాం, దేవుని సన్నిధికి తిరుగుదాం, సాగిలా పడదాం, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, గొప్ప దేవ, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. అవును ప్రభా, ఈ దినము గొప్పగా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. రాత్రంతా కూడా తండ్రి ప్రయాసపడ్డారు ప్రభా, కానీ మీరు ఒక మాట పలకగానే ప్రభా మరి అక్కడ విస్తారమైన చేపలు పడ్డాయి ప్రభా. అవును తండ్రి, దేవుని చిత్తాన్ని చేయడానికి, దేవుడు నిర్దేశించిన ఆ మార్గంలో నడవడానికి, ఏదైతే నేనే సత్యమును జీవమును మార్గముని పలికారు ప్రభా, ఆ మార్గంలో నడవడానికి ప్రభా, మా జీవితాన్ని మేము కట్టుకోవడానికి ప్రభా, మాలో ఉన్న ప్రతి విధమైన బలహీనతను తొలగించుకోవడానికి తండ్రి ప్రభా, తండ్రి ప్రభా మీరే పలికి ఉన్నారు తండ్రి యేసే ప్రభా. మరి మీ చిత్తాన్ని చేసే బిడ్డలుగా నడిపించి అభిషేకించి మీరే మహిమ పొందుకోమని మా నాథుడు మా రక్షకుడైన మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాం తండ్రి.
ఆమెన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడే ఉండునుగాక. Amen. God bless you one and all.